ఎస్తేరు పుస్తకం రెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒక వచనాల ప్రకారంగా ఓ చిన్న సమాచారం అందివ్వడం వల్ల రాజు ప్రాణాలు కాపాడబడ్డాయి, రాజు ప్రాణాలు దక్కాయి. పనిలో నమ్మకస్తుడుగా ఉన్నాడు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవైలు అంటారు, నమ్మకస్తుడికి మెండైన దీవెనలు అని. ఏ విషయాలు నమ్మకం ఉండాలి? బైబిల్ ప్రస్తావిస్తుంది. పౌలు అపోస్తలుడు తిమోతి పాస్టర్కర్త అంటాడు, అన్ని విషయాలు నమ్మకస్తులుగా ఉండాలి అని. మీ ఆత్మీక క్షేమం కొరకు ఐదు సంగతులు మీ ఎదురు తీసుకొచ్చాను. ఒక విశ్వాసి దేవుని ఎదుట నమ్మకస్తుడు ఉండాలని, ఒక వ్యక్తి రక్షణ కొరకు దేవుడు ఒక సేవకును వాడుకుంటాడు. దైవజనుని, సంఘ కాపరి, ఆత్మీయ తండ్రి, ఆత్మీయ నాయకుడు. సేవకుని ఎదుట నమ్మకస్తులుగా ఉండాలి అన్న సంగతి మనం అధ్యయనం చేసాం. మూడోదిగా, రక్షింపబడిన మనల్ని గాల్లో వదిలిపెట్టేలే, వట్టిగా వదిలిపెట్టేలే, మనల్ని పూటకూలి వానింటికి చేర్చినట్లుగా ఒక సహవాసంలోనికి, ఒక సంఘంలోనికి దేవుడు చేర్చాడు. మనం వెళ్ళే సంఘంలో నమ్మకస్తులుగా ఉండాలి. ఈరోజు చివరి ఆదివారమా, మొదటి ఆదివారమా? దేనికి చివరి ఆదివారం? సంవత్సరానికి చివరి ఆదివారం. సంవత్సరానికి ఎన్ని ఆదివారాలు ఉన్నాయంటారు? మనం ఎప్పుడో లెక్క పెడితేగా అసలు వాడితో మనకు పని ఏముంది? కుదిరితే పోతాం, కుదరపోతే పోం. ఏందట క్యాలెండర్ ఉంది కదా, ఇంటికి వెళ్ళి మర్యాదగా బుద్ధిగా లెక్క పెట్టి యాభై రెండు ఆదివారాలు వస్తాయి. ఎన్ని ఆదివారాలు? యాభై రెండు ఆదివారాలు వస్తాయి. ప్రతి ఆదివారం దేవుని ఎదుట నమ్మకంగా నేను ఉన్నానా? జనవరి నెలలోకి వెళ్ళి చూడు, ఎన్ని ఆదివారాలు టుముకీలు కొట్టాను, ఎన్ని ఆదివారాలు టిక్కు పడ్డాయి. ఫిబ్రవరి నెలలో చూడు, ఎన్ని ఆదివారాలు మిస్ అయ్యావు, ఎన్ని ఆదివారాలు హాజరయ్యావు. ఇట్లా చూస్తే నువ్వు నమ్మకంగా దేవుని సన్నిధిలో కనబడుతున్నావా లేదా అన్న సంగతి నీకు అర్థమైపోద్ది. ఇక ముప్పై ఏడో తారీఖు వచ్చేది కదా తీర్మాన సభ. మాకేమో తీర్మాన సభ, నీకేమో వాగ్దాన సభ. ఎప్పుడెత్తాడా అని చెప్పేసి పొలోమని లాక్కొని పోయి బరిగొడ్డుకో వాగ్దానం, ఇంకా బండికో వాగ్దానం, ఇంట్లో ఆయనకో వాగ్దానం, వీళ్ళకో వాగ్దానం, వాళ్ళకో వాగ్దానం, అందరికీ చేస్తాం. ఎందుకు అవి ఉన్నాయంటావు మనకాడ ఇప్పుడు?
అది కాదు సమస్య, ఎప్పుడు ఏడ తొంగలో తొక్కేసాం, ఆడితో మాకేం పనండి. సాక్ష్యాలు చెప్పమంటే శుభ్రంగా ఎంతమంది ఉన్నారు కదా. సాక్ష్యాలు చెప్పడం మొదలు పెడితే తెల్లారుద్ది తెల్లారుద్ది. సాక్ష్యాలు చెప్పమంటే ఎతుకులాడవలసి వస్తుంది, ఎతుకులాడవలసి వస్తుంది, ఇక దేవుళ్ళు ఆడాల్సి వస్తుంది. ఏం చెప్పాలో తెలియక, ఎట చెప్పాలో తెలియక అల్లాడిపోతున్నాయి ప్రాణాలు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. సాక్ష్యం చెప్పడమే చేత కావట్లే మన ముఖానికి. సంవత్సరంకి ఒక్కసారి దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు, దేవుడు ఇలా నెరవేర్చాడు అని చెప్పగలుగుతున్నామా? అబ్బే ఏమీ లేదు. కనీసం ఈ సంవత్సరాన జ్ఞానోదయం తెచ్చుకొని తీర్మానం చేసుకో, ప్రభా నమ్మకంగా నీ సన్నిధికి వస్తానయ్యా, నమ్మకంగా నీ ఎదుటుంటాను ప్రభా, నమ్మకస్తులు మెండైన దీవెనలని ఎన్నో నెలల నుంచి దాదాపు రెండు సంవత్సరాల నుంచి కోడైగొస్తున్నావయ్యా. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి ఎనిమిదో తారీఖు మొదలుపెట్టావు అయ్యా, సేవకు నిలబెట్టి రెండు సంవత్సరాల నుంచి నమ్మకస్తులు మెండైన దీవెనలు, నమ్మకస్తులు మెండైన దీవెనలు, ఇదే మాట పళ్ళు మారు నా శివుని మారు మోగుతుందయ్యా. రెండు సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నావయ్యా. ఈ ఆదివారం అయిపోతే రెండో సంవత్సరం ముగించబడుతుందయ్యా. వచ్చే ఆదివారం స్టార్ట్ అయితే మూడో సంవత్సరం స్టార్ట్ అవుతుందయ్యా. మూడో సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు కూడా ఎన్ని నెలల వరకు అయ్యో ఇదిగో నమ్మకస్తుడు కూడా మాట్లాడుతూ నాకు తెలియలే, కానీ నమ్మకత్వం నాలో రావాలయ్యా. నాలో నమ్మకత్వాన్ని కనపరచ, నాలో నమ్మకత్వాన్ని కనపరచాలని, నాలో నమ్మకత్వాన్ని చూడాలని ఆశపడుతున్నావు కదయ్యా, నాలో నమ్మకత్వాన్ని స్థిరపరచయ్యని దేవుని దగ్గర బుద్ధిగా బ్రతిమలాడి ఏడ్చి కన్నీరు కార్చి దేవుని సహాయం కోరుకున్న వ్యక్తి ప్రయోజకుడిగా మారుతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఉలుకు పలుకు లేదు, ఊరికి దూరం అన్నాడు చూస్తుంటే తెల్ల మొహాలు వేసుకొని తెల్ల చూడడమే, బతుకులు తెల్లారిపోవడమే, సంవత్సరాలు ఏళ్ళు పండగలు దొర్లుకుపోతామే మన బతుక్కి. ఈ సంవత్సరంలో చివరి ఆదివారం ఎంత దయ చూపించాడు దేవుడు. మూడోదిగా మందిరంలో సహవాసం నమ్మకస్తులు ఉండాలి. నాలుగోదిగా మనం వెళ్ళే మందిరంలో ఏదో ఒక పరిచయం మనం అటాచ్డ్ అవుతాం. సేవకుల ప్రోత్సాహాన్ని బట్టో, దేవుని ప్రేరణ బట్టో, దేవు సేవకుల ఆలోచన బట్టో, మన ఆసక్తిని బట్టో ఆ పరిచయలో నమ్మకస్తులుగా ఉండాలి. ఐదోదిగా మన బ్రతుకు తెరువుకు దేవుడు డబ్బులు ఇస్తున్నాడు. ఇది నా కష్టం, నా సంపాదన. ఎగిరే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో బ్యాంక్ బ్యాలెన్స్ నిల్లే, ఏముండదు, సిల్లిగారు అనమాట, సిల్లి సంచులు వేసినట్టే. సంపాదన ఏం మిగలదు, ఇది నా కష్టంరా, ఇది నా కష్టంరా, ఇది నా చెమటరా అన్నాడు. ఇక చెమట కాల్చుకుని బతకడం బతుకంత. దేవుని ఆశీర్వాదం నోచుకునే పరిస్థితులు లేవు. గమనించు, నీ బతుకు తెరువు కొరకు దేవుడు డబ్బులు ఇస్తున్నాడు. ఆ డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో జ్ఞానం కలిగి నడవాలని బైబిల్ సెలవిస్తుంది. నమ్మకస్తులు ఉండాలి, డబ్బుల విషయంలో కూడా నమ్మకస్తులు ఉండమని బైబిల్ చెబుతుంది.